మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారుగా అమ్మా? మరి క్రిస్మస్ మాసంలో మనం ఉన్నాం. 1938వ సంవత్సరమున డిసెంబర్ నెల మరి 1వ తారీఖున సాయంత్రం 6 గంటలకి దేవదాసయ్య గారు ఆరు బయట వారు కూర్చొని సేద తీరుతున్న సమయంలో ఒక దర్శనం వచ్చిందంట. ఏంటా దర్శనం అంటే, మరియ తల్లే తన కుమారుడైన యేసు క్రీస్తుని అయ్యగారి యొక్క దోసిలిలో వేసి మరి ఇచ్చినట్టుగా. అప్పుడు అయ్యగారు సంతోషముతో ఈ డిసెంబర్ నెల ఆనందమాసము అని పేరు పెట్టారు. మరి అటువంటి ఆనందమాసపు నెలలో మనం ఉన్నాం. ప్రస్తుతము ఈరోజు 12వ తారీఖు, 12వ నెల. ఇంకా 13 రోజుల్లో క్రిస్మస్ను చూడబోతున్నాం. మరి 12వ తారీఖు 12 నెలలో మరి 12 ఆశీర్వాదాలు అందామా, బహుమానాలు అందామా, దీవెనలు అందామా? కాబట్టి 12వ తారీఖు 12 నెలలో 12 రకాలైన దీవెనలు మీకు ఇచ్చి వెళ్ళాలని నేను ఆశపడుతున్నాను. క్రిస్మస్ బహుమానాలు లేదా క్రిస్మస్ 12వ నెల 12వ తారీఖు 12 దీవెనలు మీ ముందు నేను బైబిల్ గ్రంథములో మరి క్రిస్మస్ సందర్భంగా దేవుడు మనకిస్తున్న ఆశీర్వాదాలు ధ్యానం చేద్దాం. బైబిల్ గ్రంథములు తెరిచి ప్రకటన 22వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాం. ఆ పట్టణపు రాజవీధి మధ్యన ప్రవహించుట ఆ దూత నాకు చూపెను. ఆ నది యొక్క ఈవులను ఆవులను జీవవృక్షం ఉండెను. అది నెల నెలకు ఫలించుచు 12 కాపులు కాయుచు ఆ వృక్షం యొక్క ఆకులు జనములను స్వస్థపరచుటకై వినియోగించెను. చూడండి, ఇక్కడ జీవజల నది అనేది ప్రవహిస్తుందని పరలోక రాజ్యంలో. ఈ పరలోక రాజ్యములో అదొక పట్టణమని, ఆ ప్రవహిస్తున్న ఆ ప్రవాహము దగ్గరికి నన్ను తీసుకుని వెళ్ళారని పత్మాసు దీవిలో పరవాసి ఉన్న యోహాను గారు చెబుతూ, అక్కడ జీవవృక్ష ఫలం ఉందని, అది నెల నెలకి 12 లేదా నెల నెలకు ఫలించుచు 12 కాపులు కాస్తుంది. ఈ 12 కాపులు కలిగిన ఈ యొక్క చెట్టు యొక్క భాగ్యం ఏంటయ్యా అంటే, ఆ వృక్షపు ఆకులు జనములను స్వస్థపరుస్తుంది.
ఈ 11 నెలలు అనారోగ్యాలతో జీవించావేమో, ఇదిగో ఈ 12వ నెల 12వ తారీఖున దేవదేవుడు సెలవిస్తున్నాడు, 12 కాపులు ఇచ్చే ఆ వృక్ష ఫలము యొక్క దీవెనల ద్వారా సంపూర్ణ స్వస్థత, సంపూర్ణ ఆరోగ్యము, సంపూర్ణ ఆశీర్వాదములతో మన దేవుడు మనల్ని దీవించునుగాక. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఈ 12వ నెల 12వ తారీఖున దేవుడు నీకు ఇచ్చే మొదటి ఆశీర్వాదం ఏంటి 12 ఆశీర్వాదాలలో అంటే స్వస్థత. ఇప్పుడు దేవుని బిడ్డలారా, మనందరికీ తెలుసు, యేసుక్రీస్తు ప్రభు వారిని మనకి పరిచయం చేసిన తోమా ఆ కేరళ కర్ణాటక ప్రాంతాల మధ్యన ఉన్న సముద్ర తీరమున వారు వచ్చినట్లు సువార్తను అందించారు. ఆ సువార్త మొట్టమొదటిగా కేరళ ప్రాంతానికి అందిందని చాలామంది చెప్తూ ఉంటారు. ఆర్సిఎం వారు మొట్టమొదటిగా మన భారతదేశానికి వచ్చినప్పుడు యేసుని మరి అనేకులకు ఎలా పరిచయం చేద్దాము అని వాళ్ళు కూర్చొని మాట్లాడుకునేటప్పుడంట వాళ్ళు ఈ భారతదేశం యొక్క పద్ధతులను చూసి 3 రకాలైన పద్ధతుల ద్వారా సువార్త ప్రకటిద్దాం. అదేంటంటే స్వస్థత మొదటిది. అందరికీ ఆరోగ్యం కావాలి కాబట్టి ఆర్సిఎం వారు వైద్యశాలలు ఏర్పాటు చేసి స్వస్థతలను ఆరోగ్యాన్ని ఇచ్చేటట్లుగా ఉచితముగా ఒకటి స్వస్థత, ఆరోగ్యము. 2 విద్య అంటారు కదా, విద్య, వైద్య, ఆరోగ్యం. కాబట్టి ఒకటి విద్యను అందించారు ఉచితంగా. అందుకని చూడండి, మీరు గమనిస్తే అన్ని చోట్ల ఆర్సిఎం వారు కానీ మరి స్కూళ్ళు ఉంటాయి, తర్వాత వైద్యశాలలు ఉంటాయి. విద్య, ఆరోగ్యం ఉన్న ప్రతి వారు కూడా వారికి దైవభక్తిని కనపరిచినట్లు దేవుణ్ణి పరిచయం చేశారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు చాలా ప్రాముఖ్యమైనది ఏంటంటే ఆరోగ్యం. విద్య ఎంత ఆరోగ్యం అవసరమో ఆరోగ్యం అంత అవసరం. కాబట్టి నా దేవుడు ఈరోజు మనందరి జీవితంలో ఏది ప్రాముఖ్యత అనుకుంటున్నామో అట్టి ఆరోగ్యమును రానున్న 2026 సంవత్సరములో సంపూర్ణముగా పొందుకున్నట్లు మన యేసయ్య మనందరినీ స్వస్థపరచునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి అనుభవము మనం గమనించగలిగిన వారమైతే 12వ నెలలో మొదటి దీవెన ఆరోగ్యము, స్వస్థతను మన దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఇక రెండవది మనం చూసిన వారమైతే మార్కు సువార్త 5వ అధ్యాయము.
మార్కు సువార్త 5వ అధ్యాయము 41వ వచనాన్ని చదువుకుందాం. ఆ చిన్నదాన్ని చెయ్యి పట్టి తలీతాకుమి అని ఆమెతో చెప్పెను. ఆ మాటకు చిన్నదాన లెమ్మని నీతో చెప్పుచున్నాడని అర్థం. వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగెను. ఆమె 12 సంవత్సరాల ప్రాయం కలగది. వెంటనే వారు బహుగా విస్మయముందిరి. చూడండి ప్రియులారా, దేవుని వాక్యం వింటున్న వారి ద్వారా ఇక్కడ ఒక శతాధిపతి ఉన్నాడు. ఆ శతాధిపతి యొక్క కుమార్తెకు 12 సంవత్సరాలు, కానీ చనిపోయింది. యేసును దర్శించుటకు వచ్చిన ఆయన చనిపోయిన ఆమె కుమార్తెను చూసి ఇక మౌనంగా వెళ్ళిపోదాం అనుకుంటున్న సమయంలో నీ కుమార్తె చావలేదని చెప్పి తన ఇంటికి వచ్చి ఆ చిన్నదానిని చెయ్యి పట్టుకుని తల్లి తాకుమి అని చెప్పి ఆమెలోనికి జీవాన్ని రప్పించాడు. మరణించిన ఆమె జీవాత్మను కలిగి జీవవాయువును పొందుకుని జీవింపచేయు ప్రాణిగా మారినట్లుగా మనం చూస్తాం. అందుకని ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం గమనించిన వారమైతే ఇక్కడ జీవము చాలా అవసరం, జీవితము చాలా అవసరం. ఈరోజు చాలా మంది జీవితాలు జీవము లేని జీవోత్సవం వలె, ఎండిన ఎముకల వలె మనం చూస్తాం. ఎలాగైతే యెహెజ్కేలు ఎండిన ఎముకలారా అని పిలిచి వారిలోనికి జీవాన్ని రప్పించాడో, అవి బ్రతికి గొప్ప సైన్యంగా మారినట్లు జీవోత్సవం వలె 11 నెలలు ఎలా గడిపావో నాకు తెలియదు. ఈ 12వ నెలలో ఆ 12 సంవత్సరాల కుమార్తె యొక్క జీవితంలో తిరిగి జీవితాన్ని, జీవాన్ని ఇచ్చిన దేవుడు మనకి 2026 సంవత్సరము ఈ క్రిస్మస్ సంతోష సందర్భంగా నీకు పొందబోయే రెండవ బహుమానం ఏంటంటే జీవోత్సవంలో పడి ఉన్న నీకు జీవితాన్ని ఇవ్వడమే, జీవాన్ని ఇవ్వడమే. జీవ ప్రదాత నీకంటూ ఒక బ్రతుకునిచ్చి నిన్ను జీవింప చేయడమే. దేవునికి మహిమ కలుగునగాక. క్లుప్తంగా వెళ్ళిపోతున్నాను, విస్తారంగా మాట్లాడటకు సమయం చాలా ప్రాముఖ్యమైనది. ఒకటి మనం చూసిన వారమైతే స్వస్థత, కాపులు, 12 కాపులు ఇవ్వగలిగిన జీవవృక్ష ఫలము ద్వారా స్వస్థతలు పొందుకుంటాం. ఇక రెండవది మనం చూసిన వారమైతే జీవాన్ని పొందుకోగలుగుతాం ప్రియమైన దేవుని బిడ్డలారా. అలాగే మూడవది మనం గమనించిన వారమైతే ఆదికాండము 43వ అధ్యాయం 34వ వచనం మనం చదివితే, ఆదికాండము 43వ అధ్యాయము 34వ వచనం, 33 కూడా చదువుతున్నాను. జ్యేష్ఠుడు మొదలుకొని కనిష్ఠుడు వరకు వారు అతని యొద్ద తమ తమ ఈడు చప్పున కూర్చుండిరి కనుక ఆ మనుషులు ఒకని వైపు ఒకడు చూచి ఆశ్చర్యపడి. మరియు అతడు తన ఎదుట నుండి వారికి వంతులెత్తి పంపెను. బెన్యామీను వంతు వారందరి వంతుల కంటే 5 వంతులు గొప్పది. వారి విందు ఆరగించి అతనితో కలిసి సంతుష్టిగా త్రాగిరి. మనందరికీ తెలుసు, యోసేపు ఐగుప్తుకి ప్రధాని అయ్యాడు. కరువు వచ్చింది ఇజ్రాయేల్ దేశం అంతా, ఐగుప్తు దేశం అంతా, సమస్త దేశాలు. తన అన్నలే తన దగ్గర సాష్టాంగ పడి ఆహారం నిమిత్తం గోచులాడుకున్నట్లుగా చరిత్ర మనకి చెప్తుంది. అయితే తన సహోదరులందరినీ పోగు చేసుకొని వాళ్ళందరికీ విందివ్వాలని యోసేపు ఒకానొక సమయంలో కూర్చున్నాడు. చిన్నవాడు మొదలుకొని పెద్దవాడు మొదలుకొని చిన్నవాడు వరకు, అంటే జ్యేష్ఠుడు మొదలుకొని చిన్నవాడు వరకు ఆ 12గురు కూడా 12 కుర్చీలో కూర్చున్నారు. అంటే 12 గోత్రకర్తల గురించి నేను చెప్పబోతున్నానండి. బైబిల్ గ్రంథములో గోత్రకర్తలు ఎంతమంది అంటే 12 మంది. ఈ 12 మందిలో 12వ వాడైన బెన్యామీను గురించి మాట్లాడుచు, బెన్యామీను కంట అందరికంటే 5 వంతుల దీవెనలు దేవుడిచ్చి సంతృప్తిపరిచాడు. ఈ 12వ నెల 12వ తారీఖున దేవుడు నీ జీవితంలో 5 అంతులుగా ఆశీర్వదించిన గాక. అయ్యారు, ఒక్కొంతుకే అల్లాడిపోతున్నామండి, ఒక్కొంతు లేకే కటకటలు ఆడిపోతున్నామండి, మీరు ఇంకా 5 వంతులు అంటున్నారు, 5 ఆశీర్వాదాలు, 5 అంతుల దీవెనలు ఇస్తానంటున్నారు. 2 అంతుల దీవెనకే ఎవరు 2 అంతుల దీవెన పొందుకున్నవారు? ఏబు. ఎస్. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, 2 అంతుల దీవెన పొందుకున్న ఏబే తన జీవితంలో పట్టరాని సంతోషం పలికితే, 5 వంతుల దీవెన పొందుకుంటున్న బెన్యామీను ద్వారా మనం ఇంకెంత సంతోషించాలి. కాబట్టి మూడవది, 12వ తారీఖు 12 నెలలో 12 గోత్రకర్తలను పరిచయం చేస్తూ దేవుడు 12వ వాడైన బెన్యామీను ద్వారా 5 వంతుల ఆశీర్వాదపు బల్లి సర్వ సమృద్ధితో మన దేవుడు మనల్ని దీవించునుగాక, 5 వంతులుగా దీవించునుగాక. ఇక మూడవది ఒకటి మనం చూసిన వారమైతే 12 కాపుల ద్వారా స్వస్థత. రెండవది 12 సంవత్సరాల బాలిక ద్వారా జీవము. మూడవది మనం చూసిన వారమైతే 12వ వాడు లేదా 12 గోత్రకర్తల్లో 12వ వాడైన బెన్యామీను ద్వారా 5 అంతల సర్వసమృద్ధి. ఇక నాలుగోది మనం గమనించిన వారమైతే ప్రకటన గ్రంథము 12వ అధ్యాయం మొదటి వచనం. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయం మొదటి వచనం. అప్పుడు పరలోకమందు ఒక గొప్ప సూచన కనబడెను, అదేదనగా సూర్యుని ధరించుకుని ఒక స్త్రీ, ఆమె పాదముల కింద చంద్రుడును శిరస్సు మీద 12 నక్షత్రముల కిరీటమును ఉండెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, పత్మాసు దీవిలో పరవాసి అయిన యోహాను భక్తుడు చూస్తున్న దర్శనం ఏంటయ్యా అంటే, అక్కడ ఒక స్త్రీ ఉందంట. ఆమె ఏలబోచున్న మగ శిశువును కనబోతున్న ఆమెగా సంగమగా చూపిస్తూ ఆమెకున్న గొప్ప అధికారం ఏంటయ్యా అంటే, చంద్రుడినేమో శిరస్సు మీద 12 నక్షత్రములుగా కిరీటమును పెట్టుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ అధికారాన్ని చూపిస్తుంది.
12 నక్షత్రాలు అధికారమును ఏలుచున్న వాడిని చూపిస్తుంది. ఏలుచున్న మగ శిశువును కనబోతుంది కదా, కాబట్టి ఏలబోవుచున్న అధికారాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. కాబట్టి నాలుగవది ఈ 12వ నెల దీవెన ఏంటయ్యా అంటే మన దేవుడు ఏలబోయే అధికారాన్ని. ఆదికాండం మొదటి అధ్యాయం 26, 27, 28 వచనాల్లో మీరు భూమిని ఏలి, మన దేవుడు భూమిని ఏలమంటుంటే ఆదికాండం 4వ అధ్యాయం 7వ వచనం సాతాను లేదు లేదు, మీరందరూ నేను పుట్టించిన పాపాన్ని ఏలాలని, పాపము నీ మీద వాంఛ కలుగుందని చెప్పి పాపాన్ని ప్రవేశింపజేసి పాపాన్ని ఏలు, సుఖపెట్టు, దాన్ని అధికారాన్ని చేసుకో అంటుంది. కాబట్టి భూమిని ఏలేవారముగా ఉండాలి కానీ పాపాన్ని ఏలేవారముగా ఉండకూడదు. గమనించి అధికారమును దేవుడు మనకిచ్చాడు, ఏలేవారిగా మనం ఉండాలి. కాబట్టి రానున్న సంవత్సరములలో గొప్ప ఉన్నతమైన చదువుల ద్వారా, ఉద్యోగాల ద్వారా, రాబడి ద్వారా ఏలెదువుగాక, అధికారాన్ని దేవుడు అనుగ్రహించునుగాక. ఇక ఐదవది మనం చూస్తున్న వారమైతే మొదటి రాజుల గ్రంథం 19వ అధ్యాయం 19వ వచనం. మొదటి రాజుల గ్రంథము 19వ అధ్యాయం 19వ వచనములో ఏలియా అచ్చట నుండి పోయిన తరువాత అతనికి షాపాతు కుమారుడైన ఎలీషా కనబడెను. అతడు తన ముందునున్న 12 అరకల ఎడ్ల చేత దుక్కి దున్నించుచు 12వ అరక తాను తోలుచుండెను. ఏలియా అతని చేరబోయి తన దుప్పటిని అతని మీద వెయ్యగా. ఇక్కడ ఏలియా అభిషేకాన్ని మనం చూస్తాం. ఏలియా తన అభిషేకాన్ని ఎలీషాకు ఎలా ఇచ్చాడు? ఏలియా ఎలీషాని ఎక్కడ చూశాడంట? పొలంలో చూశాడంట. ఏం చేస్తున్నాడు అక్కడంట? ఆయన ఎడ్లుతో 12 అరకలు మరి దున్నుతున్నాడు. 12 అరక దున్నుతుండగా దుప్పటి కప్పి అభిషేకించాడు. దేవుని సేవకు పిలిచాడు, అభిషేకించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ 12వ నెలలో దేవుడు నిన్ను అభిషేకించునుగాక, తన సేవకుడిగా నిన్ను వాడుకొనుగాక, తన సేవలో ఒక పనివాడిగా, తన సేవలో ముఖ్యుడిగా, తన సేవలో అధికారిగా, తన సేవలో ఉన్నతమైన వ్యక్తిగా నా దేవుడు నిన్ను అభిషేకించునుగాక. 12వ నెలలో కొన్ని ఆశీర్వాదాలు చెప్పుకుంటున్నాం. ఏంటవి? 12 ఆశీర్వాదాలు చెప్తాను. ఒకటి, 12 కాపులు కలిగిన జీవవృక్షం ఫలము ద్వారా స్వస్థత. 2, 12 సంవత్సరాల బాలికలు జీవాన్ని కలిగించినట్లుగా జీవము జీవితాన్ని దేవుడిస్తాడు. మూడోది మనం చూసిన వారమైతే మన దేవుడు మనకి సర్వాధికారమును అనుగ్రహించువాడై ఉన్నాడు. నాలుగవది, తన సేవకు నిన్ను నన్ను అభిషేకించువాడై ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఐదవది మనం గమనించిన వారమైతే ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథము 12వ అధ్యాయం ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 12, 14, 21 వచనాలు మనం చూస్తే, పరలోక పట్టణములోనంట 12 గుమ్మాలు, 12 ముత్యాలు, 12 పునాదులు, 12 ద్వారాలు, అన్ని 12. ఇవేం చూపిస్తున్నాయి? అనుగ్రహం. పరలోకములో ఉన్న నూతన యెరూషలేములో 12 గుమ్మాలు, 12 పునాదులు, 12 ముత్యాలు, 12 ద్వారాలు చేత మన దేవుడు మనకు పరలోకాన్ని ఇవ్వబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అనుగ్రహము, పరలోక అనుగ్రహము. నేను పరలోకానికి వెళ్ళగలనా? పరలోకము నాకుందా? పరలోక జీవితం అనుభవించగలనా అనుకునే వారికి నా దేవుడు పరలోకమును అనుగ్రహించునుగాక. ఈ 12వ నెల 12వ రోజున ఒకటి మన దేవుడు 12 మొదటగా మనం చూసిన వారమైతే 12 కాపులు కలిగిన జీవవృక్ష ఫలము ద్వారా స్వస్థత, రెండవది 12 సంవత్సరాల బాలిక ద్వారా జీవము, మూడవది 12వ కుమారుని ద్వారా ఐదంతుల ఆశీర్వాదము, నాలుగవది అధికారము, అనగా 12 నక్షత్రములు తల మీద పెట్టుకున్న ఏలబోచున్న శిశువును కనబోచున్న తల్లి ద్వారా అధికారము, ఐదవది దుప్పటి కప్పబడిన ఏలియా ఎలీషాని ఎలాగైతే అభిషేకించాడో అటు అభిషేకము. ఆరోది మనం గమనించిన వారమైతే ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయము, ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయము 15 నుంచి 17 వచనాలు మనం చదువుకుంటే, ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయము 15 నుంచి 17 వచనాలు. మీరు 12 వచనాన్ని చదువుతున్నారు, మీకు బాగా అర్థమైద్ది. 6 మాసముల గోపురస తైలముతోనూ 6 మాసముల సుగంధ వర్గములతోనూ స్త్రీల పరిమళ క్రియల కొరకు మరి వేరు పదార్థములతోనూ స్త్రీల పరిమళ క్రియలు ముగించి రాజునద్దకు పోవారు. 12 మాసములైన తరువాత రాజైన అహష్వేరోషునద్దకు వెళ్ళుటకు ఒక్కొక్కరి చిన్నదానికి వంతు వచ్చినప్పుడు ఈ కన్యకలు 6 మాసములు గోపురస తైలము, 6 మాసములు సుగంధ వర్గములతో 12 నెలలంట, 6 + 6 12 నెలలు పరిమళ క్రియల ద్వారా సువాసన వెదజల్లే ఇట్టి ద్వారా ఏం పొందుకున్నారంటే మహారాణి అయ్యే అధికారాన్ని పొందుకున్నారు.
ఈ 12 నెలల యొక్క ప్రార్థనా జీవితం, 6 నెలలు ఏమండి సుఖవంతంగా ఏదో వచ్చామో వెళ్ళిపోయినట్లుగా ఉంటాయి. కొన్ని 6 నెలలు ఉపవాస ప్రార్థనలు, స్వస్థత ప్రార్థనలు, లేదంటే లెంట దినాలు, మోషే ఉపవాసాలు, ఇంకా చెప్పాలంటే అనేక కార్యక్రమాలు, క్రిస్మస్ మాసాలతో కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు. ఇవేం చూపిస్తున్నాయంటే మనల్ని మహారాణి చేసే ఆధిక్యత, అంటే వధువు సంగముగా, పెండ్లి కుమార్తెగా దేవుడు మనల్ని సిద్ధపరిచేటట్లుగా మనం చూస్తున్నాం. దీన్ని ఏమని పోల్చుకో తెలుసా? ఎలాగైతే మొర్దెకై దగ్గర దయ పొందిన ఎస్తేరు, హేగే దగ్గర దయ పొందిన ఎస్తేరు, రాజైన అహష్వేరోషు దగ్గర కూడా దయ పొందింది, మహారాణి అయిపోయింది. మనము కూడా దేవుని ద్వారా దయ పొందుకొని గొప్ప భాగ్యవంతులం అయిపోదుము గాక. సంఘముగా అనగా సార్వత్రిక సంఘముగా సిద్ధపడిపోదుము గాక. పెండ్లి కుమార్తెగా దేవుడు మనల్ని దీవించిన గాక. ఈ ప్రార్థనా జీవితాల వల్ల 12 నెలల యొక్క ప్రార్థన ద్వారా మనం ఏం పొందుకోవాలంటే వధువు సంఘపు యొక్క స్థానాన్ని పొందుకోవాలి. ఎన్ని చెప్పుకున్నాం? ఒకటి మనం చూసిన వారమైతే 12 కాపులు స్వస్థత, 12 సంవత్సరాల కుమార్తె ద్వారా జీవము, 12వ వాడైన గోత్రకర్తలైన 12వ వాడైన బెన్యామీ ద్వారా ఐదంతల ఆశీర్వాదం, అలాగే 12 నక్షత్రములు తల మీద పెట్టుకున్న స్త్రీ ద్వారా అధికారం, అలాగే దుప్పటి కప్పిన 12 అరకను దున్నుచున్న ఎలీషాకు అభిషేకం, అలాగే మనం చూసిన వారి మీద ఎస్తేరుకు దయ లేదా వధువు సంగముగా పెండ్లి కుమార్తెగా స్థానము సంపాదించుకున్నాం. అలాగే మనం చూసిన వారి మీద ప్రేమ దేవుని బిడ్డలారా, యోహాను సువార్త 4వ అధ్యాయము, యోహాను సువార్త 4వ అధ్యాయములో సమరయ స్త్రీ మనకు కనబడుతుంది. ఈ సమరయ స్త్రీ ద్వారా దేవుడు మనతో ఏం చెప్తున్నాడు అంటే, గమనించిన 5వ వచనం చదువుతున్నాను. యాకోబు తన కుమారుడైన యోసేపుకి ఇచ్చిన భూమి దగ్గరనున్న సమరయలోని సుఖారని ఒక ఊరికి వచ్చెను. అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణము వల్ల అలసి ఉన్న రీతిన ఆ బావి యొద్ద కూర్చుని. అప్పుడు ఇంచుమించు 12 గంటలాయెను. ఇక్కడ మనం చూసిన వారమైతే ఒక ఆత్మను రక్షించడానికి దేవుడు పడిన ప్రయాస ఇంచుమించు నిట్ట మధ్యాహ్నం 12 గంటలకు యాకోబు బావి దగ్గర ప్రభువారు వచ్చి కూర్చున్నారు. అక్కడికి సమరయ ప్రాంతమైన సుఖారు ప్రాంతం నుంచి ఒక స్త్రీ వచ్చింది. ఆమె ఒక వేశ్య అని, ఆమె వ్యభిచారం చేస్తూ జీవిస్తుందని, ఆమె ద్వారా సాక్ష్యము పొందడానికి లేదా ఆమె బ్రతుకు మార్చడానికి యేసయ్య జీవజల ఊటగా మారాడు. ఆమెలో ఉన్న ప్రతి పాపాన్ని కడిగివేసి సాక్షిగా వాడుకున్నాడు. దేవుడు మనల్ని కూడా మన పాపరోత జీవితాన్ని కడిగివేసి మనల్ని కూడా ఆ 12 గంటల సమయమున ప్రయాసపడిన మన దేవుడు ఈ 12 నెలల సువార్త ప్రయాస ద్వారా మనందరి యొక్క క్రీస్తు యొక్క ప్రభు బలారాధన ద్వారా మనందరికీ కూడా ప్రభు జీవపు ఓటగా మారునుగాక.
గొప్ప సాక్షిగా రానున్న సంవత్సరములో దేవుడు నిన్ను వాడుకొనును కాక. సమయం లేదు కనుక త్వర త్వరగా వెళ్ళిపోతున్నాను. అపోస్తుల కార్యము 19వ అధ్యాయము 7వ వచనం. అపోస్తుల కార్యము 19వ అధ్యాయము 7వ వచనము, 6, 7 2 చదువుతున్నాను. తరువాత పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చెను. అప్పుడు వారు భాషలతో మాట్లాడుచు ప్రవచించి మొదలుపెట్టిరి. వారందరూ ఇంచుమించు 12 పురుషులు. ప్రభునామమున బాప్తిసం పొందిన వారి మీద చేతులుంచగా వారు ఏమయ్యారంటే పరిశుద్ధాత్మ చేత ఆత్మను పొందుకున్నట్లుగా మనం చూస్తాం. వారు 12 మంది పురుషులుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుడు అంటే వీరు అప్పుడు దాకా యోహాను బాప్తిసం గురించి తెలుసుకున్నారు, కానీ తర్వాత యేసు బాప్తిసం ద్వారా పరిశుద్ధ ఆత్మను పొందుకున్నారు. కాబట్టి 12వ నెలలో పరిశుద్ధ ఆత్మతో నడిపించబడుదువు కాక. మరొక మాట యోహాను సువార్త 6వ అధ్యాయము 13వ వచనం. యోహాను సువార్త 6వ అధ్యాయము 13వ వచనం. యేసుక్రీస్తు ప్రభువారు మరి వచ్చిన వారందరికీ ఆహారానికి ఏమడిగినప్పుడు 5 రొట్టెలు 2 చేపలు దేవుడు ఆశీర్వదించాడు. ఆశీర్వదించినప్పుడు వారు తృప్తిగా తినిన తర్వాత ఏమీయూ నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయడం తన శిష్యులతో చెప్పిన వారు భుజించిన తరువాత వారి యొద్ద మిగిలిన 5 యావల రొట్టెలు ముక్కలు పోగు చేసి 12 గంపలు నింపిరి. ఆశీర్వాదము, 12 గంపల ఆశీర్వాదం. వాళ్ళు అనుకుంటున్నారు అందరికీ పనిచేస్తే మాకు రొట్టెలు ఉండవు, చేపలు ఉండవు, కానీ ముక్కలు ఏరగా 12 గంపలు ఎత్తారు. 12 గంపల ఆశీర్వాదము మన దేవుడు మనందరికీ అనుగ్రహించిన కాక. మరొక మాట మనం చూస్తున్న వారి మధ్య ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎన్ని చెప్పుకున్నాం ఇప్పటికి? 1, 12 కాపులు ద్వారా స్వస్థత, 2, 12 సంవత్సరాల కుమార్తె ద్వారా జీవము, 12 వాడిన బెన్యామీను ద్వారా మనందరికీ ఐదంతల ఆశీర్వాదము, నాలుగవది 12 నక్షత్రములు ఏలబోచున్న కుమార్తె పెట్టుకోవడం వల్ల అధికారము, అలాగే 12 వరకు దున్నుతున్న వాడికి అభిషేకము, అలాగే 12 సంవత్సరముల పరిమళ తైలముతో మరి సిద్ధపడిన ద్వారా వధువు సంగముగా సిద్ధపాటు, అలాగే 12 గంటలకి సుఖాతు అని పిలువబడుతున్న సమరయ స్త్రీకి దేవుడిచ్చిన సాక్ష్య జీవితము, అలాగే 12 మంది పురుషులు యోహాను బాప్తిసం తప్ప యేసు బాప్తిసం పొందకపోతే వారికి బాప్తిసం ఇచ్చి పరిశుద్ధాత్మ యొక్క అనుభవము, 12 గంపల ద్వారా గొప్ప ఆశీర్వాదము, పరలోకపు యొక్క 12 గుమ్మముల ద్వారా ముత్యముల ద్వారా దేవుని యొక్క అనుగ్రహము. ఇంకా మనం చూసిన వారమైతే నిర్గమకాండము 11వ అనుభవంలోనికి వెళ్ళిపోతున్నాను. నిర్గమకాండము 15వ అధ్యాయము 27వ వచనం, 15:27.
తరువాత వారు ఎలీమునకు వచ్చిరి. అక్కడ 12 నీటి బుగ్గలను 70 ఈటి చెట్లను ఉండెను. వారు అక్కడనే ఆ నీళ్ల యొద్ద దిగిరి. 12 నీటి బుగ్గలు, సర్వ సమృద్ధి. రానున్న దినములలో దేవుడు మనందరికీ సర్వ సమృద్ధితో దీవించునుగాక. సర్వంతలుగా దేవుడు మనందరి జీవితంలో గొప్ప ఆశీర్వాదమును అనుగ్రహించునుగాక. చిట్ట చివరి మాట చదువుకొని దాన్ని కూడా మనం ముగించుకుందాం. మార్కు సువార్త 5వ అధ్యాయము 25వ వచనం. 12వ ఆశీర్వాదాన్ని చెప్పుకుని ముగించేసుకుందాం, సమయం లేదు. 25, 25. 12 ఏండ్ల నుండి రక్తస్రావణ రోగం కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు స్వయము చేసుకుని ఎంత మాత్రం ప్రయోజనము లేక మరింత సంకటపడెను. ఆమె యేసుని గురించి విని, నేను ఆయన వస్త్రపు మాత్రమును ముట్టిన బాగుపడును అనుకుని జనసమూహములో ఆయన యొద్దకు వచ్చి ఆయన వస్త్రమును ముట్టిన వెంటనే ఆమె రక్తధార కట్టిన గనుక తన శరీరములో నుండి బాధ నివారణ గ్రహించుకొనెను. ఇక్కడ మనం చూసిన వారమైతే ఈ 12 సంవత్సరాల రక్తస్రావణ స్త్రీ ద్వారా 12వ దీవెన ఏంటి ఆయన మనం చూసిన వారమైతే అక్కడ రాస్తూ ఉన్నాడు, తన కలిగినదంతయు స్వయము చేసుకుని ఎంత మాత్రమో ప్రయోజనము లేక మరంత సంకటపడెను. ప్రయోజనాలన్నిటినీ దేవుడు సమకూర్చి నిన్ను ఒక ప్రయోజనకరంగా మార్చును గాక. నీ సంకటములన్నీ తీరిపోవును గాక. దేవుడు సర్వ సమృద్ధితో నిన్ను ఆశీర్వదించి అభివృద్ధి పరిచి 12 సంవత్సరాల రక్తస్రావణ స్త్రీ కుదురు కలిగినట్లుగా, తిప్పలన్నిటినీ తీసివేసినట్లుగా, నిలకడ జీవితాన్ని ఇచ్చినట్లుగా, సంతోషాన్ని ఇచ్చినట్లుగా. ఈమె గురించి చెప్పుకోవాలంటే ఎన్నో, ఆమెకున్న రోగం కప్పుకోలేనిది, ఆమె దగ్గర నుంచి వచ్చే వాసన మనం చూసిన వారమైతే మరి వివరణాత్మకం లేనిది. అలాంటి ఆమె బ్రతుకుకు ఒక కుదురుబాటు, ఒక నెమ్మది, ఒక ప్రయోజనం దేవుడిచ్చాడు. ఈ 12వ నెలలో ఇవన్నిటిని కలిగిన గొప్ప దీవెన దేవుడు అనుగ్రహించును కాక. 12 రకాలైన ఆశీర్వాదం ఒకసారి మళ్ళీ చెప్పేసుకుని ముగించేసుకుందామా? మొట్టమొదటిగా మనం చూసిన వారమైతే 12 కాపుల ద్వారా స్వస్థత. రెండవది జీవితము, 12 సంవత్సరాల కుమార్తె ద్వారా జీవితము. మూడవది మనం చూసిన వారమైతే 12 నక్షత్రాలు తల మీద పెట్టుకున్న ఆమె ద్వారా అధికారం. 12వ వాడు అయిన బెన్యామీను ద్వారా 5 ఆశీర్వాదం. 12 అరకలు దున్నుతున్న ఎలీషాకి దేవుని అభిషేకం. 12 నెలలు దేవుని యొక్క అనగా పరిమళ తైలముతో సిద్ధపడిన ఎస్తేరుకి దేవుని దయా అనుగ్రహము. అలాగే 12 గంటలకు ప్రయాసపడిన సమరయ స్త్రీకి దేవుడిచ్చిన సాక్ష్య జీవితము. 12 పురుషులు యేసు బాప్తిసము ద్వారా దేవుని ఆత్మను పొందుకొనుట. 12 రొట్టె ముక్కలను సర్వసమృద్ధిగా దేవుడు పోగు చేయడం ద్వారా గొప్ప సమృద్ధి ఆశీర్వాదము. అలాగే దేవుని యొక్క పరలోకపు 12 గుమ్మములు, ముత్యములు, పునాదుల ద్వారా దేవుని యొక్క అనుగ్రహము. మరొక చూసిన వారమైతే నీటి బుగ్గల ద్వారా సర్వ సమృద్ధి. ఇక చిట్ట చివరిది కుదురుపాటు జీవితం. ఇట్టి దీవెనలు ఈ 12వ నెల 12వ తారీఖు ఈ 12వ మాసములో ఆనంద మాసములో దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచండి. అందుకే యేసు క్రీస్తు ప్రభు వారు నీ కొరకు నా కొరకు జన్మించి మనందరి యొక్క రక్షణార్థమై ఈ ఆనంద మాసములో 12 రకాలైన దీవెనల చేత మనందరినీ దీవించి ఆశీర్వదించి సర్వ సమృద్ధితో నింపి బలపరచును గాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవును మహోన్నతుడవైన మా తండ్రి, నీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు. ఈ ఆనంద మాసము క్రిస్మస్ మాసములో 12 దీవెనలు 12వ తారీఖు వరకు నాయన మాకు అనుగ్రహించారు. ఈ 12వ నెలలో ఈ దీవెనలన్నీ మూట కట్టుకొని మరి కొత్త సంవత్సరంలో అడుగుపెట్టే గొప్ప ధన్యత నాకును మాకును అందరికీ అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసమును ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడు ఈ 12 ఆశీర్వాదములు 12వ తారీఖు 12 నెలల్లో దేవదేవుడు మందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ మరణాత.